హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మజ్జిగ చారు చేస్తానండి. దీనికి ఇగుండి రెండు కప్పుల వరకు పెరుగుని తీసుకోవాలండి. ముందు చూడండి, ఒక టూ కప్స్ పెరుగు తీసుకోవాలండి. చూడండి, టూ కప్స్ పెరుగు తీసుకొని ఇందులో అయితే ఇది కొంచెం మజ్జిగలా చేసుకోవాలండి. ఇది కొంచెం వాటర్ వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకున్న ముందు ఇగుండి ఇదైతే కొంచెం కవ్వం ఉంటుంది కదండి, దీంతో అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇగుండి కొంచెం పలచగా అయింది కదా కొంచెం, ఇది చూడండి ఈ విధంగా ఉండాలి. చూసారా? ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని ఇందులో కొంచెం ఇగుండి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి అండి, ఒక నాలుగులా తీసుకోండి. అదైతే ఇందులో వేసుకుందాం. ఇందులోనే ఒక ఆనియన్ అండి, ఆనియన్ కట్ చేసి వేసుకుంటాను. ఇందులోనే కొంచెం కరివేపాకు ఇగుండి. ఇప్పుడు ఇది ఇందులో అయితే మీకు కొంచెం ఎంత ఎంత పలచగా కావాలో అన్ని వాటర్ వేసుకోండి ఇందులో. చూడండి, ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మరీ చిక్కగా చేసుకోకండి, ఈ విధంగా ఉండాలి. మనం ఆనియన్స్ వేసాం కదండి, అవి కూడా ఆయిల్లో వేపకుండా ఇలా పచ్చి పచ్చివే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టుకుందాం అండి. ఇగోండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం అండి, పోపు పెడదాం. ఇగుండి స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకోనండి పోపు పెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇగుండి ఇంతే అండి. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం అండి. ఇగుండి ఆయిల్ అయితే మనకు వేడయిందండి. ఇందులో కొంచెం ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ టేబుల్ స్పూన్ వరకు. కొద్దిగా జీలకర్ర అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొద్దిగా శనగపప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. ఇందులో ఇగుండి ఒక అర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. ఇవైతే మీడియంలో ఉంచుకొని కలిపేసుకోవాలండి. ఇందులోనే ఒక మూడులాగా ఎండుమిర్చి అండి, ఒక మూడు ఎండుమిర్చి వేసుకోండి.
ఇందులోనే కొద్దిగా కరివేపాకు అండి. చూడండి, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇందులో అయితే కొద్దిగా ఇగుండి హింగువ వేసుకోండి. చూడండి, కొంచెం హింగువ. ఇవైతే మంచిగా కలిపేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇదిగోండి, కొంచెం అంత పసుపు. ఇదైతే మనకు వేగిపోయిందండి. ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు మనకి మజ్జిగ చారుకు సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పోపునైతే అందులో వేసుకుందామండి. ఇదిగోండి, పోపు అయితే ఇందులో వేసుకోండి. అంతే అండి, మనకైతే మజ్జిగ చారు రెడీ అండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుందామండి. చూడండి, కొంచెం కొత్తిమీర. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు రెడీ అండి. చూడండి, మనకైతే మజ్జిగ చారు రెడీ రెడీ అయిపోయిందండి. చూసారా, మజ్జిగ పులుసు రెడీ మనకి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఎంత అన్నం అయినా మీరు తినాలనుకుంటారండి. ఈ విధంగా చేసుకుంటే తినాలనిపిస్తుంది. ఇది కలుపుకొని తింటే. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ మజ్జిగ చారు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.